హాయ్ అండి, ఇప్పుడు పైపింగ్ అనేది చాలా నార్మల్ అయిపోయింది కదా, అలాగే ఇది కూడా నార్మల్ బ్లౌజేనండి, లైనింగ్ బ్లౌజు పైపింగ్ వేయమన్నారు, కానీ ఇది డబుల్ పైపింగ్ అనమాట. ఇదిగోండి చూస్తున్నారా, నెక్ ఓవరాల్ నెక్ అంతా ఇలా డబుల్ పైపింగ్ అనమాట. ఇది ఏ విధంగా వేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. పైపింగ్కి మనం ఎప్పుడూ ఇట్లా క్రాస్ పీసులు తీసుకుంటాం కదా, ఎప్పుడు 1.5 ఇంచుతో తీసుకుంటే సరిపోద్ది. ఇది శారీలో క్లాత్ కాబట్టి బాగా జారిపోతుంది, అందుకని నేను 2 ఇంచెస్ గ్యాప్ తోటి 2 కలర్స్ని ఇట్లా క్రాస్ పీసులని తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని జాయింట్ చేసేసి ఫస్ట్ ఈ రెడ్ కలర్ని బ్లౌజ్ కలర్ వచ్చేసి గ్రీన్ కాబట్టి దానికి అటాచ్ చేసాను అనమాట. డబల్ ఫోల్డింగ్ తోటి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఈ 12వ నెంబరు థ్రెడ్ పైపింగ్ అయితే కనుక ఫినిషింగ్ బాగుంటుందండి. పైపింగ్ కూడా చక్కగా సింపుల్గా కనిపిస్తుంది. ఇది జార్జెట్ క్లాత్ జారిపోతుంది, అయినా కూడా ఈ జార్జెట్ క్లాత్ తోటే వేస్తున్నాను. అదే హాఫ్ పట్టు క్లాత్ వేస్తే ఇంకా బాగా వచ్చేదండి. అయితే వీళ్ళు నాకు సింపుల్గా చాలు, నాకు అంత కాకపోతే శారీలో పీస్ తీసుకోమని అన్నారండి. శారీ వచ్చేసి శారీలో ప్లెయిన్ క్లాత్ అంటే కట్టు చెంగు వైపున ప్లెయిన్గా వచ్చింది కదా, అది ఒక 5 ఇంచెస్ క్లాత్ని కట్ చేసి నేను ఈ విధంగా వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చండి. లైనింగ్ వైపు మన బ్లౌజ్ వైపుని కానీ మనం వేస్తున్నటువంటి పైపింగ్ కానీ అటుకి అది ఇటువైపుకి ఇది ఏది లూజ్ రాకుండా ఇదిగోండి ఇట్లా మధ్యలో పైపింగ్ పెట్టుకుని పైప్ అయితే మనం పెట్టిన థ్రెడ్ ఎంత అయితే వెడల్పు ఉందో అంటే దాని థ్రెడ్ ఎంతైతే ఉందో అంతే వస్తుంది అనమాట, పైపింగ్ కనిపిస్తుంది. ఇలా సింపుల్గా ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి ఇలా సింపుల్గానే వేసుకుంటాము. కానీ ఈ శారీకి మాత్రం తను ఇంట్రెస్ట్గా అడిగారన్నమాట, పైపింగ్ బాగుంటుంది అక్క కానీ డబుల్ పైపింగ్ వేయండి అని. అది ఎలాగో చాలా ఈజీ అనండి. నేను అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ కానీ లేదంటే లాంగ్ వీడియోస్లో కానీ షేర్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి చెక్ చేసి చూడండి మన ఛానల్లో. ఇదిగోండి ఇది పైపింగ్ వేయటం అయితే ఒక కలర్తో అయిపోయింది. ఇది నార్మల్ అందరూ మామూలుగా వేస్తాం కదా, కానీ ఇక్కడ అనుగుడు కుట్టు వేస్తే దీని పని అయిపోద్ది. ఇప్పుడు పైపింగ్ డబుల్ క్లాత్ వేసేది ఎలాగనేది చూద్దాము. అనుగుడు కుట్టు వేయకోకుండా ఈ బ్లౌజ్ని పక్కన పెట్టేసుకుని షోల్డర్ ఉంది కదా, ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర వేస్తాం అనమాట. ఇదిగోండి ఇట్లా పెట్టేసేసి వేసేయచ్చు, కానీ ఇది శారీ క్లాత్ కాబట్టి అసలు పట్టుకుంటే జారిపోతుంది, లేదంటే థ్రెడ్ మీద సూది ఎక్కేస్తుందండి. మీకు అర్థం అవటం కోసమనే నేను ఈ బిట్ను కూడా కట్ చేయకుండా కంటిన్యూగా మీకోసమని వేస్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి థ్రెడ్ ఉన్నది ఇక్కడ వరకు ఇది వదిలేసేసి మామూలు క్లాత్ ఉంది కదా, క్లాత్ చివరిని ఒక కుట్టు వేసి ఇలా మధ్యలో థ్రెడ్ ఇలా వచ్చేలాగా నేను ఇప్పుడు పైపింగ్ పెట్టేసి ఉంచానండి. ఇదిగోండి థ్రెడ్ అనేది చూస్తున్నారు కదా, ఈ లూజ్ అనేది రాకోకుండా ఇటువైపున ఖర్చులు కనిపించకుండా ఈ విధంగా క్లాత్ని 4 ఫోల్డ్స్ చేశాను అనమాట. ముందు డబుల్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసి మళ్ళీ ఒక కుట్టు వేసాను. అప్పుడే ఇది పైపింగ్ వేయడానికి బాగా వచ్చిందండి. ఇది హాఫ్ పట్టు క్లాత్ అయితే ఇంత తిప్పలు పడక్కర్లేదు, ఇది శారీలో పీస్ కాబట్టి కొంచెం సాగిపోతుంది అనమాట. పైపింగ్ వేసే అలవాటు ఉన్న వాళ్ళు, ఆ వాళ్ళకి ఏమీ చెప్పక్కర్లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కొంచెంగా మనం చేస్తున్న పనిని డెవలప్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసి ఫ్రంట్ నెక్ వరకు, అంటే రైట్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ వరకు వేసాను అనమాట. లెఫ్ట్ సైడ్ పార్ట్కి ఏమీ అక్కర్లేదు, పమిటి చెంగు ఉంటుంది కాబట్టి మనం డబుల్ పైపింగ్ వేయకపోయినా పర్లేదు. పైపింగ్ వేసాంగా ఇదిగోండి, వేసిన తర్వాత ఇలా కరెక్ట్గా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు అనుగుడు కుట్టు అనేది స్టార్టింగ్ నుండి, ఈ స్టార్టింగ్ నుండి వేసేసామంటే మనం ముందుగా వేసినటువంటి శారీలో రెడ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాతు తర్వాత జాయింట్ చేసినటువంటి ఈ గ్రీన్ క్లాత్ కింద పడిపోయి మనకి లైనింగ్ క్లాత్కి దీనికి ఏమీ డిఫరెన్స్ ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి వచ్చే కస్టమర్ని బట్టి మనం బ్లౌజ్ని స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, అట్లాగే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇలా పైపింగ్ అనేది వేస్తున్నానండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి బ్లౌజ్కి ట్రై చేశానండి, అది బాగానే వచ్చిందని. ఆ బ్లౌజ్ నాదే అన్నమాట. దాని మూలన తను ఈ బ్లౌజ్ నాకు ఈ బ్లౌజ్కి వేసి పెట్టాక అంటే ఇచ్చి పంపించింది అనమాట. ఇదిగోండి చూడండి, ఫైనల్గా ఎంత నీట్గా వచ్చిందో. దూరంగా కనిపించట్లేదు కదా, నేను దగ్గరగా చూపిస్తాను చూడండి. వీడియోని ఫస్ట్ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే కంపల్సరీ మీకు అర్థమవుతుందండి. బాగుంది లేదు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, గ్రీన్ అండ్ రెడ్ రెండు అసలు ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. మధ్యలో వచ్చేసరికి ఇది ఎలా వచ్చిందో తెలియకుండా అంత నీట్గా ఉందన్నమాట. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే ఒక కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి అండి. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయటం అనేది మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ మధ్యలోకి వేసాను అనమాట కుట్టు, పైపింగ్ అనేది బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.